విలీన గ్రామాల ఐక్యత, విలీన గ్రామాల ఐక్యత. మున్సిపల్ వద్దురా, మున్సిపల్ వద్దురా. విలీన గ్రామాల ఐక్యత, విలీన గ్రామాల ఐక్యత.
ఈరోజు పెద్దూరు సిరిసిల్ల మున్సిపల్ విలీన గ్రామం ఏదైతే అప్పటి ప్రభుత్వం సిరిసిల్ల మున్సిపాలిటీలో వీలు ఏడు గ్రామాలను విలీనం చేసిందో, మరి అప్పటి నుంచి మరి గ్రామాలలో ఉపాధి హామీ పని లేక మరి చాలా ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇంటి పర్మిషన్ కానీ మరి ఏ విషయంగా మున్సిపాలిటీకి పోయినా ఆర్థిక భారం ఎక్కువై మరి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి అప్పటి ప్రభుత్వం కానీ అప్పుడు మంత్రి కేటీ రామారావు కానీ మరి విలీనం చేస్తామని ఎన్నికలప్పుడు మాట ఇచ్చారు. మరి అధికారంలో ఉన్న ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ అప్పుడు ఖచ్చితంగా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసినాక విలీన గ్రామాలను గ్రామ పంచాయతీ మారుస్తామని మాట ఇచ్చారు. కాబట్టి అప్పటి ప్రభుత్వం అయినా మాటిచ్చారు, ఇప్పటి ప్రభుత్వం మాటిచ్చారు. కాబట్టి మరి విలీన గ్రామాలలో మరి సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి మున్సిపల్ పోతే సమస్యలు పరిష్కారం అవసరం లేదు. కాబట్టి మరి ఖచ్చితంగా ఈ ఏడు విలీన గ్రామాలను మన మున్సిపాలిటీ నుంచి పక్కకు పెట్టి మరి విలీన గ్రామాలు మళ్ళా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసి ప్రభుత్వం చర్య తీసుకొని జిల్లా కలెక్టర్ గారు మన నివేదిక పంపి మరి ప్రభుత్వానికి నివేదించి మా విలీన గ్రామాల సమస్య పరిష్కరించి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలని మరి విలీన గ్రామాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి ఈరోజు నిరసన చేపట్టి మరి ప్రభుత్వానికి మా డిమాండ్ తెలియజేస్తున్నాం.
ఈ విలీన ఏవైతే విలీన గ్రామాలు ఉన్నాయో వాటిని మున్సిపాల్లో కలిపితే అభివృద్ధి చెందుతుందని ఆ రోజు మనకు చెప్పి ఆ రోజు విలీన గ్రామాలన్నింటినీ తీసుకెళ్ళి మున్సిపాల్లో కలపడం జరిగింది. అభివృద్ధి దేవుడే కానీ ఇప్పుడు అసలు పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. మున్సిపాల్లో ఏ సమస్యకైనా పారిశుభ్రతనే కానీ, వీధి లైట్లు కానీ, మిగతా మున్సిపాల్కు సంబంధించిన అన్ని విభాగాల్లో కూడా ఇలా విలీన గ్రామాలకు పెద్ద పెట్టున నష్టమే జరిగింది తప్ప ఎలాంటి లాభం జరగలేదు. అసలు అభివృద్ధి చెందుతున్నటువంటి విలీన గ్రామాలు ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధికి కూడా నోచుకోలే. ఎట్లా ఉన్నాడు రా ఎప్పుడు అప్పుడు ఎట్లా అభివృద్ధి మనకు శానిటేషన్ కానీ మిగతా అన్ని కానీ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు యథావిధిగా గ్రామ పంచాయతీ సిబ్బంది ఉండే మనము పరిశుభ్రత ఇవన్నీ దగ్గరుండి చూసుకునే వాళ్ళం. కానీ ఈరోజు మున్సిపాల్లో అది పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు.
ప్రజలు తప్పకుండా గ్రామ పంచాయతీ కావాలన్న ఆలోచన మీద ఉన్నారు. ప్రజలు ఏది కోరుకుంటే అది చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వం వారికి అనుకూలంగా ఉన్నది. మొన్న ఆదిశేనన్న గారు కూడా రేవంత్ రెడ్డి గారికి లెటర్ కూడా పెట్టడం జరిగింది. లోకల్ నాయకత్వం వహిస్తున్న మహేంద్రన్న గారు కూడా గ్రామ పంచాయతీ చేస్తాం, తప్పకుండా అయ్యేలా కృషి చేస్తానని కూడా మాట కూడా ఇచ్చారు. ఆదిశేనన్న అయితే ప్రత్యేకంగా రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసుకుంటూ లెటర్ కూడా ఇచ్చారు. మీకు అందరికి తెలిసిన ముచ్చటనే.
ఈ గ్రా గ్రామ పంచాయతీలు ఉంటే ఉపాధి హామీ కోల్పోయిన మాట వాస్తవమే. మున్సిపల్ విలీనమైతే గత ప్రభుత్వం ఏ ఏది మనసులో పెట్టుకొని మున్సిపల్ చేసిందో అది వారికే తెలుసు. ఈ రోజు నాడు ప్రజలు గ్రామ పంచాయతీని కోరుకున్నారు కాబట్టి ఆ గ్రామ పంచాయతీ తప్పకుండా ఏర్పాటు చేసే విధంగా మా పై నాయకుల దృష్టికి తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you.
దీనికి ఎలాంటి రాజకీయ రంగు లేకుండా మాకేంది అనంటే మేము గ్రామ పంచాయతీలు మున్సిపల్లో విలీనమైతే విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి స్వచ్ఛందంగా దీనికి ఎలాంటి ఏ రాజకీయ పార్టీతోటి కానీ దేనితోటి కానీ సంబంధం లేదు. ప్రజలు విపరీతమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మొన్న ఎలక్షన్స్ అప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు నేను కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టుంటే తప్పకుండా విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేద్దామనే ఆలోచన కొద్ది ఉన్నారు. సరే, దురదృష్టవశాత్తు అతను ఓడిపోయిండు. ఓడిపోయినా కూడా మన పక్క నియోజకవర్గమైన vemulawada నియోజకవర్గం మన ఆది సీన్ గారితో లెటర్ కూడా పెట్టేయడం జరిగింది. వారి యొక్క ఏంది అని అంటే వారి vemulawada కాన్స్టిట్యున్సీలో కూడా ఓ అయ్యోర్పల్లి అనే గ్రామం బాగా దూరం నుండి కూడా దాన్ని మున్సిపల్ చేస్తే అప్పుడు ఆ అయ్యోర్పల్లె మేము సర్దాపూర్ అందరం కలిసి స్టే కూడా తీసుకోవడం జరిగింది. దీనికి ఏం చేయాలని అంటే ప్రత్యేకంగా వారు ఏం చేయాలంటే ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు.
ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మరి పెద్దూరు గ్రామంలో ఈరోజు మరి పెద్ద ఎత్తున మరి అఖిల పక్షం ఆధ్వర్యంలో మన ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా మరి ప్రజలు పడుతున్నటువంటి అవసరాలను గుర్తించి మరి ఈరోజు ప్రజా ఉద్యమాలు చేయడం జరుగుతూ ఉంది. మరి పెద్దూరులో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి అసెంబ్లీ ఎన్నికల్లో మరి నాయకులు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని చెప్పి మరి పెద్ద ఎత్తున కూడా ఈ రోజు నుండి ఏడు గ్రామాలలో మరి మొన్న రగుడు ఇవాళ చూసుకుంటే పెద్దూరు, మరి రేపటి రోజున మిగిలిన గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయబోతా ఉన్నాం. మరి ఉపాధి పని లేక మరి అనేక రకాలుగా మరి గవర్నమెంట్ ఆఫీసులలో ఏదైనా పని పడితే మరి కాని పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. మరి గతంలో ఉన్న మాదిరిగానే ఈ మాదిరిగా కూడా మరి ఇక్కడ గ్రామ పంచాయతీ ఎటువంటి కూడా అభివృద్ధి నోచుకోవడం లేదు ఇప్పటి వరకు. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, మన ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు విలీన గ్రామాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది.
విలీన గ్రామాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దూరు గ్రామంలో శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఆ రోజు మున్సిపల్లో ఏడు విలీన ఏడు గ్రామాలను విలీనం చేయడం జరిగింది. ఆ గ్రామాలను తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీగా కొనసాగించాలని మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు తను బాండ్ పేపర్ కా రాసించడమే కాకుండా మాట కూడా ఇవ్వడం జరిగింది. మా పార్టీ అధికారంలోకి వస్తే మేము తిరిగి ఈ గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దానితో పాటు అప్పుడు విలీనం చేసినటువంటి కేటీఆర్ గారు కూడా ఎలక్షన్ల ముందు నేను ఏదైతే ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేశామో మళ్ళీ తిరిగి మేము అధికారంలోకి వస్తే ఈ గ్రామాలను మళ్ళీ తిరిగి గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని కేటీఆర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడంతో పాటు మున్సిపల్లో విలీనమైన గ్రామాలను మున్సిపల్లో తీర్మానం చేసి తిరిగి గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడానికి మున్సిపల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. దాని తదనంతరం ఇప్పుడు పక్క నియోజకవర్గమైనటువంటి vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విప్ గారు వారి నియోజకవర్గంలోని ఒక గ్రామమైన అయ్యూర్పల్లితో పాటు ఏడు గ్రామాలను తిరిగి గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని దానితో పాటు ఈ గ్రామాలను మరియు ఏ ఏడు విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని వారికి మా విలీన గ్రామాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.